మ్యాంగోస్ చూస్తే అర్థమైపోయింది కదా, ఇది సమ్మర్ వీడియో. వామ్మో, అవునండి, ఇది సమ్మర్ వీడియో ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నా. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకూడదు. ఇవి మా ఫామ్లో మ్యాంగోస్ అనమాట. సమ్మర్ అంతా హైదరాబాద్లో అక్కడ ఇక్కడ తిరుగుతూ మేము అప్పుడు తినడం మిస్ అయిపోయామన్నమాట. మేము ఇంటికి రాగానే మా ఇంటి ఆయన ఈ మ్యాంగోస్ అన్నీ తీసుకొచ్చి మాగేయడానికి ఒక టబ్లో వేసి పెట్టేశాము. అది షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. తర్వాత ఇవన్నీ అస్సలు తినలేము, ఆత్రం ఎక్కువ మా ప్రోచుకు కూడా, కానీ తినలేము. ఇవి డిస్ట్రిబ్యూట్ చేయాలి, మన వాళ్ళు ఎవరికైనా పెట్టాలి షేర్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఇవాళ మా అక్క వాళ్ళ పిల్లలు వస్తున్నారు. ఇందులో సగం కూడా తినకపోయినా ఉంటే బెస్ట్ కదా అని చెప్పేసి తీసుకొచ్చాము. ఎస్, ఫైనలీ వాళ్ళు వచ్చేసారు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్కి పిల్లలు మా అమ్మ అయితే వచ్చేసారనమాట. వాళ్ళు ఎక్కువ రోజులు ఏముండరు, ఒక వన్ టూ డేస్కి మించి అస్సలు ఎక్కువ ఉండరు అనమాట. సో అట్లా ఇవాళ ఈ సమ్మర్లో వాళ్ళు వచ్చారు. ఎప్పుడు వచ్చినా వాళ్ళు వన్ టూ డేస్ కంటే ఎక్కువ ఉండరు అనమాట. ఈరోజు కూడా సేమ్ థింగ్. మా అమ్మ పిల్లలు ఇద్దరిని తీసుకొని వచ్చేసరికి చాలా చాలా అలసిపోయిందనమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలకి బస్ జర్నీ అస్సలు అలవాటు లేదు. వాళ్ళని తీసుకొని ఈ లగేజ్ మోసుకొని వచ్చేసరికి ఇంకా మా అమ్మ చాలా అలసిపోయింది. సో నేను సమ్మర్ అంతా మీతో ఎంజాయ్ చేశాను కదా, మీరు కూడా ఇంటికి రండి అని చెప్పేసి ఇంకా వాళ్ళని ఎంతో బ్రతిమలాడితే పిల్లలిద్దరూ ఇంటికి వచ్చేసారు. వర్దిల్కి చాలా ఎగ్జైట్మెంట్, అక్క అన్నయ్య మా ఇంటికి వచ్చారనేది ఇది చాలా ఉంటుంది అనమాట. ఇంకా ఫైనలీ ఒకరి మీద ఒకరు పడడం, గెంతుకోవడం, దుంకులాడడం అంతే. ఇంకా వీళ్ళకి ఫుడ్ కూడా ఉండాల్సిన అవసరమే లేదు. ఇంక ఇట్లా ఆడుకోమని స్వేచ్ఛగా వదిలేస్తే చాలు. ఇంకా మా ఇంటికి రావడానికి చాలా అంటే చాలా టైం పట్టింది కదా. ఇంకా ఫ్రెష్ అవ్వండి, ఫుడ్ తినాలి అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే అది చేస్తున్నాం. నాకు మా అక్క వాళ్ళ ఇంటి నుంచి మామిడికాయ పచ్చడి వచ్చింది. నాకు మామిడికాయ పచ్చడి ఇంట్లో పెడితే అసలు నేను ఎప్పుడు పెట్టే ప్రయత్నం కూడా చేయలేదు. సో ఇంకా అప్పుడప్పుడు అక్కడి నుంచి ఇక్కడి నుంచి వస్తే దాన్ని టేస్ట్ చేయడం తప్ప. ఇంకా ఈ గిన్నెని తీసి చూడగానే క్రేవింగ్స్ అయితే మామూలుగా లేకుండే, ఆకలి మాత్రం చాలా అయింది. ఆవకాయ పచ్చడి తినేసాను కాబట్టి చెప్తున్నా, ఇంత స్పైసీ అంటే అంత స్పైసీ ఉండే. మా పప్పులోకి అయితే మామిడికాయ పచ్చడి భలే సేల్ అయిపోయింది. సో సో నాకు మా అన్ని పాప తెచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. దీన్ని చూడగానే నేను అంత అంటే అంత ఎగ్జైట్ అయిపోయాను. ఇంకా అన్నం తినాలి అని చెప్పేసి చూసారా, ఎంతో ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఓపెన్ చేస్తున్నా. ఇది అంత నోట్లో రీలు ఇప్పుడు కూడా వచ్చేస్తున్నాయి, కానీ పచ్చడి అయిపోయింది. <laughs> చూసారా, ఫుల్ ఆయిల్తో పచ్చడి అంతా కిందికి వెళ్ళిపోయి ఆయిల్ పైకూరింది. ఇంకా అస్సలు ఆకలేస్తుంది దాన్ని చూడగానే, ఇంకొక నిమిషం కూడా లేట్ అవ్వలేదు. ఇంకా ఆకలి ఆకలి అనేసి ఇంకా ప్లేట్స్ అన్ని ముందలు పెట్టుకొని ఇంకా తినడానికి కూర్చున్నాము. మా వర్దిలో ఏమంటున్నాడంటే, అమ్మమ్మ పని చేయడానికి వచ్చిందంట, ఎప్పుడు వచ్చినా ఎక్కువ పని చేస్తూనే కనబడుతుంది కాబట్టి ఇంకా పిల్లలు అలా డిసైడ్ అయిపోతారు. అమ్మమ్మ అదిగో ఇప్పుడు అదే చెప్తుంది, అమ్మమ్మ పని చేయడానికి వచ్చింది ఫ్రెండ్స్ అని రోజు కూడా అదే చెప్తుంది. ఇంకా ఇక్కడ అన్నీ పెట్టుకొని కూర్చొని తినేసేయాలి. టైం చాలా అంటే చాలా లేట్ అయింది అప్పటికి. ఇంకా కూర్చొని తినేద్దామని చెప్పేసి నేను కూడా వీళ్ళు పచ్చడి తెస్తారన్న ఐడియా లేక ఏదో పచ్చడి చేశాను. ఆ పచ్చడి ఏంటో గుర్తులేదు, పప్పు చేశాను, దోసకాయ పచ్చడి పప్పు చేశాను. ఇంకా పిల్లలకి అది కూడా నచ్చుతుంది అని చెప్పేసి ఇంకా ఇంట్రెస్ట్గా కూర్చొని తింటా ఉన్నారనమాట. రోజు నేను అసలు అన్నమే తినను, నాకు వద్దే వద్దు అంది. తర్వాత ఇంకా అక్కని అన్నయ్యని చూసి ఇంకా నేను కూడా కొంచెం తింటా అని చెప్పేసి ఇంకా ప్లేట్ తీసుకొని వచ్చింది. చాలా కొంచెం ఇంకా పెట్టుకొని అయితే తినేస్తుంది. చాలాసేపు అయింది కదా, ఇంకా అందరం ఆకలి మీద ఉన్నాము. ఇంకా అంతే మంచిగా కుమ్మి పడేసాము. చాలా ఎంజాయ్ చేస్తూ ఇంకా మా ఇంట్లో కూర్చొని, ఇది ఎప్పుడు జరిగేది కాదు, ఎప్పుడో ఒకసారి రేర్ కాబట్టి పిల్లలు కూడా చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారనమాట. ఇంకా వీళ్ళు తిన్నాక ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంది బయటికి వెళ్ళేది, ఇంకా దాని గురించి మాట్లాడుకుంటూ అది చేసాము. ఇంకా తినగానే మ్యాంగోస్ కట్ చేసుకొని తిందాము అని చెప్పేసి ఇంకా పిల్లలు తినగానే ఇంకా నేనైతే మ్యాంగోస్ కట్ చేసిన. ఇంకా వచ్చిన ఒక్కరోజే తింటారు, ఇంకా నెక్స్ట్ డే అయితే వీళ్ళు అసలు తిననే తినరు. ఇక్కడ ఏమంటే గులాబ్ జామ్ ఆ రోజే వెళ్ళి తీసుకొచ్చినాము, గులాబ్ జామ్ చేసుకుందాం మనం అని చెప్పేసి ఇంకా గులాబ్ జామ్ చేస్తున్నాం. ఇంకా మా హనీ పాప నేను హెల్ప్ చేస్తా పిన్ని అని చెప్పేసి అంది. అవును కదా, పిల్లలు ఉంటే ఏదో ఒకటి ఇంట్లో ఉంటే ఎప్పుడైనా రెడీగా తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా గులాబ్ జామ్ అయితే రెడీ చేసేసాం. ఇక్కడ మా అమ్మ పల్లీలు ఒలుస్తుంది. ఎప్పుడు వచ్చినా మా అమ్మ ఫస్ట్ చేసే డ్యూటీ పల్లీలు ఒలవడము, ఆ తర్వాతనే ఇంకేదైనా చేస్తుంది. ఇంకా అందులో రేపు టిఫిన్కి కూడా పల్లీలు లేవు అని చెప్పేస్తే ఇంకా ఒలుస్తుంది. ఇక్కడ హనీ నేనే పిండి పిసుకుతా పిన్ని అని చెప్పేసి సరే పిసికేసేయమని ఇంకా పిండి అయితే ఇచ్చేసిన. మా అమ్మకి పెద్ద మనవడిని ప్యాంపర్ చేస్తుంది ఇవాళ, ఎందుకంటే పెద్ద మనవడు వేరే దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా పెద్ద మనవడికి పల్లీలు ఇమ్మంటే నేనే నా చేతిలో ఉంట తీసి పల్లీలు ఇస్తున్నా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. చూసారు ఇక్కడ గులాబ్ జామ్ అయితే ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయింది, తినడం కూడా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగా కుదిరిందనమాట.
ఇంకా హమ్మయ్య అనిపించింది. ఎందుకంటే వచ్చేది ఎప్పుడో ఒకసారి కాబట్టి అలా తింటే నాకు కూడా మనసు ప్రశాంతం. ఇది మళ్ళీ నైట్ డిన్నర్ టైం అనమాట. చూసారా, ఆవకాయ పచ్చడి తీసి ముందర పెట్టేసరికి మా ఆయన కొంచెం టేస్ట్ చేసి వామ్మో ఇంత కారం ఉంది ఇంత తినలేమని చెప్పేసి ఇంకా తీసి నాకేస్తున్నాడు. అసలు యాక్చువల్గా మేము కారం చాలా అంటే చాలా తక్కువ తింటాం కదా. ఇంకా అలా అయితే ఇవాళ డిన్నర్ కూడా ఫినిష్ అయిపోయింది. ఉన్న టూ డేస్ అయినా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాము. ఎన్నో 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 కోతేశాలలో మా అమ్మల్ని మించినోరే ఉండరనిపిస్తుంది. ఇక్కడ మా అమ్మ కూడా చిన్నపిల్ల అయింది. ఈ నలుగురు ఉన్నారు. మా అమ్మకి ప్రపంచంలో ఏది నీది అంటే ఫస్ట్ ఫస్ట్ ఈ నలుగురినే చూస్ చేసుకుంటుంది అనమాట. ఇంక ఈ నలుగురితో ఒక్కసారి ఉండడం అనేది అస్సలు జరగదు. ఇక్కడికి వస్తుంది, వీళ్ళతో ఎంజాయ్ చేస్తుంది, అక్కడికి వెళ్తుంది, వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంది. ఇట్లా నలుగురు ఉండి ఒక దగ్గర అనేది చాలా రోజులకి జరిగింది. ఇంకా మా అమ్మ అసలే ఆగదు, చిన్న పిల్ల అయిపోయింది. ఇంకా చాలాసేపు వాళ్ళతో ఆడి ఆడి ఆడేస్తుంది. ఇంకా పిల్లలు ఉన్నారు, టిఫిన్ టైంకి చేయాలి కదా. ఇంకా ఆ రోజు నేను వడ, పల్లి పచ్చడి, తర్వాత అల్లం పచ్చడి చేసినట్టున్నా. ఇంకా నేను అలా వంట చేస్తుంటే ఇక్కడ ఈ పిల్లలతో ఆట ఆట మామూలు ఆట కాదు. వీళ్ళు కూడా అమ్మమ్మని సతాయించామంటే మామూలుగా సతాయించారనమాట. మస్తు అంటే మస్తు సతాయిస్తారు. ఇంకా వాళ్ళతో చూడాలనిపిస్తుంది, ఆడ ఆడాలనిపిస్తుంది. కానీ టైంకి టిఫిన్ చేసి ఏదైనా చేయాలనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని ఇక్కడ ఏంటంటే వేడి వేడిగా వడలేస్తా, నేను చేసి పెడతా, అప్పటి వరకు మీ ఇష్టం ఏదైనా చేయమని చెప్పా. ఇంకా వాళ్ళు అట్లా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఇక్కడ వడలకైతే సిద్ధమైపోతుంది. నేనైతే టిఫిన్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పెట్టేస్తే ఇంకా లంచ్ మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది, నేను ప్రిపేర్ చేయకపోయినా అన్న కాన్ఫిడెన్స్ అనమాట నాకు. ఇంకా వంటలు అయిపోతున్నాయి చూసారా. అల్లం పచ్చడికి రెడీ చేసా, వడలు అవుతున్నాయి. పల్లి పచ్చడికి పల్లీలు ఏంపేస్తున్నా. ఎందుకంటే అల్లం పచ్చడి తిన్నోడు పల్లి పచ్చడి వద్దంటాడు, పల్లి పచ్చడి తిన్నోడికి అల్లం పచ్చడి కూడా కావాలనిపిస్తుంది. ఇక్కడ మా అమ్మ నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తుంటేనే మధ్యాహ్నానికి లంచ్ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఎందుకంటే నేను కూర్చుంటే మళ్ళీ లేవను, పని చేయను అని మా అమ్మ ఫీలింగ్ అనమాట. ఇంకా అట్లా తొందర తొందర నేను కిచెన్లో ఉన్నప్పుడే వచ్చి దబా దబా వంటకు ప్రిపేర్ చేసేస్తుంది. ఇంకా ఆ రోజు వంటకు కావాల్సిన మెన్యూ మొత్తం బయట పెట్టింది. ఇక్కడ అన్నయ్య అన్నయ్య బాధ్యతని ఫుల్ఫిల్ చేస్తున్నాడు, చెల్లికి హోంవర్క్ చెప్తున్నాడు అనమాట. ఇదంతా holidays homework, schools almost start అవ్వడానికి టైం దగ్గర పడింది. రోజు సమ్మర్ అంతా అక్కడక్కడ తిరిగి హోంవర్క్స్ అంతా పెండింగ్ పడిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే వీడియో చూసంట వదిలే అది సారీ టిల్లుయే వర్క్ అంతా ఫినిష్ చేసిండు అనుకుంటుందంట. వాడికి వాడు ఓన్లీ డౌట్స్ మాత్రమే క్లారిఫై చేస్తున్నాడు. సో అట్లా చక్కగా వాడికి వాళ్ళ చెల్లికి ఏమేమి హోంవర్క్ ఎలా ఎలా చేయాలో అర్థం చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తుందనమాట. ఆమె సొంత చేతులతో చేసిందంట. ఇక్కడ చూసారా వాళ్ళ మాటలు ఇవన్నీ అవుతూ ఇక్కడ పల్లి పచ్చడి, అల్లం పచ్చడి ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. వడలు కూడా వేసేసాను చక్కగా. ఇంకా వేడి వేడిగా తినమంటే తినాలంట, అందరు కలిసి కూర్చొనే తినాలంట. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా. పాపం వాళ్ళు రెడీ అయిపోయారు కానీ నా వంటలే రెడీ కాలేదు ఆ రోజు. మా అమ్మ వంటలు కూడా రెడీ చేసేస్తుంది ఓ పక్క. ఇంకా చూసారు కదా మహాని ఈ వీడియోస్ అన్నీ తీసేది, పిన్ని ఎంత కష్టపడుతున్నావు అని. మా అమ్మ చూసారా ఆల్మోస్ట్ ఎన్ని వీడియోస్ని మాప్ పట్టుకునే కనబడుతుంది.
ఎందుకంటే మా అమ్మకి క్లీనింగ్ అంటే ఇష్టము. పిల్లలు ఎక్కువ తిరుగుతున్నారంటే ఖచ్చితంగా ఇంకా మా పెడతానే ఉంటుంది. ఇల్లు ఊడవడము, తోడవడం, ఊడవడం, తోడవడం, ఇదే పని చేస్తూ ఉంటుంది. ఇంకా మేము ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మా ప్రోచు ఈ సమ్మర్లో రిమైనింగ్ డేస్ అన్నీ మినియేచర్ కుకింగ్ చేస్తూ టైం స్పెండ్ చేసింది. నేను దానికోసమే కష్టపడుతున్నా. మా అమ్మ అయితే ఏమో పిల్లల కంటే ఎక్కువ ఆడతామంట. మరి మనము పక్క నుండి గైడ్లైన్స్ ఇస్తుంటేనే కదా వాళ్ళకి ఆడుకోవడం అయినా వస్తుంది, లేదంటే ఎలా ఆడుకోవాలో రాదు. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా, చిన్నది మినియేచర్ వంటల కోసం స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇంకా బయట కూర్చొని మామూలు ఆటలు కాదు వీళ్ళ ఆటలు, చాలా అంటే చాలా బాగా ఆడుకున్నారు. చూసారా, బయటికి వెళ్ళే వరకు ప్రోచు ప్రోగ్రామ్ సెట్ చేసేసింది మొత్తము. ఆమె చిన్న చిన్న టాయ్స్ కానివ్వండి అన్నీ ప్రతి ఒక్కటి. నేనే చీపురు పుల్ల తీసుకురమ్మన్నా, ఎందుకంటే ఇప్పుడు ఇది స్టవ్ అయితేనే పిల్లలు వంట చేయగలుగుతారు, లేదంటే వంట చేయడం ఎలా కుదురుతుంది అట్లా. ఇంకా ప్రోచు వాళ్ళ అక్కతో ఆడే ఒక్కరోజు ఆట అనమాట ఇది. ఇంకా కోఆపరేషన్ చేయాల్సిందే తప్పదు. ఇంకా ఎప్పుడు ఆడుతుంది. నేను ఇవన్నీ సమ్మర్ ట్రిప్లో మేము యాత్రలకు వెళ్ళాం అనమాట, అప్పుడు తీసుకున్నవి. తర్వాత నేను మా అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకున్నవి. ఆ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడడం మిస్ అయి ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. చాలా చాలా జరిగిన మ్యాజికల్ మూమెంట్స్ గురించి డిస్కస్ చేశాను. ఇక్కడ మా అమ్మని ఆట పట్టిస్తున్నా. మా అమ్మని పని చెయ్యమని చెప్పాము, కానీ చేస్తూనే ఉంటుంది. మమ్మల్ని మమ్మల్ని అరుస్తూనే ఉంటుంది. మా అమ్మ పని చేయకుండా కూర్చోమంటే కూర్చోదు, అరుస్తూ ఉంటుంది, పని చేస్తూ ఉంటుంది అనమాట. ఇలా జరుగుతుంది సమ్మర్. ఇంకా లాస్ట్ ఫైనల్ మా పాప ఇంకా స్టవ్ కూడా తీసుకొని పోయింది. దోశల పిండి ఆ రోజు ఆమె దోశలు చపాతీలు చేస్తారంట ఈ అక్క చెల్లి కలిసి. వీళ్ళు దోశలు చపాతీలు చేసేవారికి ఇంకా మా అమ్మ లోపల కర్రీస్ అవన్నీ వండేస్తుంది. ఇంకా మేము బయట కూర్చొని హాయిగా పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నాము. మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ ఇవన్నీ మాకు. ఇంకా అప్రోచ్ ఎక్స్పర్ట్ అయిపోయింది. స్టవ్ వెలిగించేయడం, పొయ్యి పెట్టేయడం, దోశల పిండి దోశలు చేసేయడం. ఇక్కడ పెద్ద కూతురు చపాతీలు చేస్తుంది, చిన్న కూతురు దోశలు చేస్తుంది. పర్లేదు, ఎవరికి వాళ్ళు కాంపిటీషన్ పడి ఇరగదీసేసిండ్రు అనమాట. ఇది చూసారా, చిన్న చపాతీయా దోశను, చపాతీ దోశ కాదు. ఇలా ఎన్నో దోశలు చేసి పెట్టింది, ఎన్నో చపాతీలు దోశలు చాలా చేసి పెట్టారు. ఇంకొకరికి మించి ఒకరు చిన్న చిన్న పొయ్యిలు, ఈ గిన్నెలు ఇవన్నీ చూసేసరికి ఇంకా పిల్లలకి ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. ఇంకా చపాతీలు ఇట్లా చేస్తే మా ప్రోచు నేను కాల్ చేస్తా అంది, ఎందుకంటే స్టవ్ దగ్గర నుండి ఆపరేట్ చేయడం కదా. ఇంకా అది ప్రోచుకి చాలా చాలా నచ్చింది. నువ్వు చపాతీ చేస్తే నేను కాల్చి ఇచ్చేస్తా అని చెప్పేసి ఇంకా సర్లే అని చెప్పి నేను కాసేపు హెల్ప్ చేస్తూ ఉన్నా. చాలాసేపు ఆల్మోస్ట్ ఆ రోజు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నుంచి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ వరకు ఆడుతూనే ఉన్నారు. కనీసం ఇంట్లోకి వెళ్ళి వాటర్ కూడా తాగి రాకుండా. ఈలోపు మా అమ్మ ఇంట్లో ప్రిపేర్ చేసి మా కోసం తీసుకొచ్చింది ఈ ఫుడ్ మొత్తం. ఇంకా చపాతీతో కలుపుకొని ఇంకా అవన్నీ తిన్నారు. ఇది మా పాప చేసిన దోశలు అనమాట. ఎనీవే, ఇలాంటి చిన్న కుకింగ్ వల్ల మా పాప ఏం నేర్చుకుందంటే దోశలు చేయడం నేర్చుకుంది.
పెద్ద స్టవ్ మీద కూడా ఇక్కడ చపాతీలు అయితే కాల్చేస్తున్నాం. ఇది ఇంకా నాకు తెలిసి నెక్స్ట్ డే అనుకుంటా. మళ్ళీ అప్పటి వరకు మేము అసలు ఇంకా ఫోన్ ముట్టుకోలేదు. ఇక్కడ ఏమవుతుందంటే టిల్లు పూజ చేస్తున్నాడు ఇంట్లో. ఆ రోజు ట్యూస్డే రోజు ఇంకా హనుమాన్ చాలీసా చదువుతూ టిల్లు ఇంట్లో పూజ చేశాడనమాట. అట్లా మా పూజ గది ఇవాళ మంచిగా చక్కగా వెలిగిపోతుంది. చాలా చాలా మంచిగా వాడే చాలాసేపు చా హనుమాన్ చాలీసా చదువుతూ పూజ చేశాడు. ఇంకా ఇక్కడ ఇంకా హోంవర్క్ సంబంధించిన విషయాలు, ఆటకు సంబంధించిన విషయాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు ఒకరోజు బాగుంటారు, ఇంకా నెక్స్ట్ డే కొట్టుకుంటారు. మా అమ్మ కూడా చిన్నపిల్ల, మా అమ్మ కూడా చిన్నపిల్లలానే కొట్లాడుతుంది సేమ్ టు సేమ్. వీళ్ళకి ఇవాళ అసలు బ్రేక్ఫాస్ట్ ఏమొద్దంట, మాకు మ్యాంగోస్ ఉన్నాయి కదా జావనే కాయమన్నారు. ఇంకా వాళ్ళే వాళ్ళు నోరు తెరిచి అడిగిన తర్వాత అస్సలు ఊకుంటామా, అస్సలే ఊకోము. ఇంకా చక్కగా మ్యాంగోస్ పెట్టుకొని ఇంకా జావ తాగేసి ఇంకా పిల్లల ఫుల్ చిల్ అంటే చిల్ అయిపోతున్నారు. ఈ సమ్మర్లో ఒక టూ డేస్ ఇలా జరిగింది. ఈ నెక్స్ట్ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ వీడియో. అసలు వీళ్ళు వచ్చిన పర్పస్ ఏంటో చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇంక ఇక్కడ చూసారా మ్యాంగోస్ తింటున్నారు. నాకు తెలిసి ఇన్ని మ్యాంగోస్ మీకు స్టార్టింగ్ వీడియోలో చూపించాను కదా, అందులో సగం కూడా వీళ్ళు తినలేదు. ఇంట్లో ఉన్నాయి తినరు, మనం బయట నుంచి కొనుక్కొచ్చింది అయితే హ్యాపీగా తింటారు. కానీ ఇలా ఇంట్లో చేసినవి తినండి, ఇంట్లో మన చెట్టు అంటే మాత్రం చాలా తక్కువ తక్కువ తినుకుంటూ ఉంటారు. సో ఇది మా హ్యాపీ హ్యాపీ సమ్మర్లో ఒక మెమరబుల్ వీడియో అనమాట. వీళ్ళు షార్ట్స్ చేస్తారంట, దాని గురించి వాళ్ళకి చెప్తా ఉందన్నమాట. ఇంకా చాలా కామెడీ చేస్తూ చాలా చాలా హ్యాపీగా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఈ సమ్మర్ని. అదే రిహార్సల్ చేస్తుంది షార్ట్స్ గురించి, ట్రెండింగ్లో ఉన్న షార్ట్ గురించి వాళ్ళు నార్మల్గా అలా కామెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఇక్కడ మ్యాంగోస్ కట్ చేయడం, మమ్మల్ని తాగడం ఇట్లా అవుతుంది. లాస్ట్కి పొంగనాలు మా ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు కలిసి చేసిన వంట పెంట అలా చేసిండ్రనమాట పొంగనాలు. సో ఇంకా దాని గురించి మా అమ్మ చాలాసేపు డిస్కషన్ చేస్తూ మేము మాట్లాడుకుంటూ ఇంకా ఇంటికి కోడి కోడి వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది అనేది రేపటి వీడియోలో చెప్తా. Thank you so much for watching. Take care. Bye bye.